తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా నిర్వహించబోయే జూన్ 2 ఉత్సవాలు ఏవైతున్నాయో రసాబసగా ప్రజల మధ్యలో విపరీత ధోరణిలో చర్చించుకునేటువంటి అవకాశాన్ని కల్పించినాయి. ముఖ్యంగా తొందరపడి ఏదో మేము చెయ్యాలి, మార్పు చేయాలి, మా మార్కు అవుపడాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి చేస్తున్నారు తప్ప తెలంగాణ ప్రజల యొక్క అందరి ఆమోదయోగ్యంగా ఏ చర్య కూడా తీసుకుంటలేరని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర చిహ్నం లోగో ఇప్పటి వరకు ఏమి చేస్తూ ఉన్నాం, ఏ రకంగా ఉంటుంది, గైడ్ లైన్స్ ఏంది అన్నటువంటి ఏ విషయం కూడా స్పష్టంగా చెప్పలే. ఇష్టానుసారంగా కొంతమంది చార్మినార్ని తీసేస్తున్నారని, మరికొంతమంది కాకతీయ తోరణాన్ని తీసేస్తున్నారని చెప్పేసి ప్రజల మధ్య వివిధ రకాల అభిప్రాయాలని, భావోద్వేగాలని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఇంత తొందరగా హడావుడిగా ఇవైనా మార్చేసి దాన్ని ఏ ట్యూన్లో వస్తుంది, ఏ రకంగా వస్తుందో వివిధ వర్గాలతోటి కానీ లేకపోతే మేధావులతోటి కానీ, తెలంగాణలో ఎవరు మేధావులు లేరు, తెలంగాణ ఉద్యమకారులు లేరు, నేను నా చుట్టూన్నటువంటి ఒకరిద్దరు మాత్రమే ఉద్యమకారులు, వాళ్ళే మేధావులు, వాళ్ళే రచయితలు అని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు భావించడం కూడా ఇది సరైన విధానం కాదు. నేను అనుకుంటా తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి, తెలంగాణ ఉద్యమం గురించి రేవంత్ రెడ్డి గారికి తెలియదు. రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు. ఇంకొక అడుగు ముందరికేస్తే ఆయన ఆంధ్రతోటి వియ్యం అందుకున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ తెలంగాణని ఆయన ఎందుకో తెలంగాణ చరిత్రని, తెలంగాణ ఉద్యమాన్ని పక్కదారి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుండా అనేది ప్రజలు ఇలా భావిస్తూ ఉన్నారు.